అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, మన చుట్టూ చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. చాలామంది వాటిని ఓవర్కమ్ చేస్తారు. కానీ కొంతమందికి తెలియదు. I think వాళ్ళకంత అవగాహన లేకపోవచ్చు, లేదంటే అవగాహన పెంచే ప్రయత్నం చేసేటి వాళ్ళు కానీ, మంచి సపోర్ట్ ఇచ్చేటి వాళ్ళు కానీ లేకపోవడం వల్ల కూడా చాలా ఇన్సిడెంట్స్ అనేవి మనం చూస్తూ ఉంటున్నాము. సో వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే, ఇప్పుడు ఒక సపోజ్ ఒక ఇన్సిడెంట్, అంటే మాకు తెలిసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడతాను. అంటే ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళింది అంటే చాలా అంటే చాలా ఆశలతో వెళ్తుంది. అంటే తనకు అదొక కొత్త ప్రపంచం చెప్పాలి అంటే. మరి అలాంటి ప్రపంచంలోకి ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన అమ్మాయి జీవితంలో చీకటి నెలకొంటే, అంటే తల్లిదండ్రులకు ఉండాల్సిన అత్తమామలు కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, తనకి అగెన్స్ట్గా బిహేవ్ చేస్తే, తనని హెరాస్ చేస్తే, సో తనకి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది, తను ఎలా తన లైఫ్ని లీడ్ చేయాలి?
అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం రా, మ్యారేజ్ అయిన కొత్తలో మీరు అడిగేది కంప్లీట్గా చెప్పాలి అంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళే ఆడపిల్ల, అంటే జీవితంలో మ్యారేజ్ అయిన తర్వాత మన లైఫ్లో ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ అవుతున్నట్టు. ఆబ్వియస్లీ ఇమీడియట్గా మ్యారేజ్ స్టార్ట్ అవ్వడం అంటే ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ పిల్లలు పుట్టాక మళ్ళీ అదొక కొత్త జీవితం, తర్వాత ఆ పిల్లలు చదువుకురావడం ఒక జీవితం. అంటే లైఫ్ అనేది ఒక స్టెప్ వైజ్గా వెళ్ళిపోవాల్సింది. బట్ ఇది ఏమవుతుందంటే ఇవాళ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో the basic step దగ్గరే, అంటే మొట్టమొదటి మెట్టు దగ్గరే చాలామంది జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి, అంటే పాడైపోతున్నాయి. అది ఎందుకని? వీళ్ళు రిలేషన్స్ని నిలుపుకునే విషయమై ఎలా నిలుపుకోవాలో తెలియకపోవడం వల్ల మెజారిటీ. అంటే ఇప్పుడు మీరు అడిగారు కదా, ఒక్కసారిగా ఉన్నట్టుండి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇమీడియట్గా కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతోంది. కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టడం అంటే అందరూ కొత్త మనుషులే, ఎవరూ తెలియని వాళ్ళే. వీళ్ళందరితో ఎలా కలిసి ఉండాలి అంటే ఒక విషయం ఏంటంటే ప్యూర్లీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటారు. నలుగురు ఒక ఇంట్లో ఉన్నప్పుడు నలుగురివి ఒకే రకమైన మనస్తత్వం అని మనం ఎప్పుడైనా చెప్పగలమా? ఖచ్చితంగా చెప్పలేము. ఇప్పుడు మన ఇంట్లోనే చూసుకోండి, నాన్న కొంచెం కోపంగా ఉండొచ్చు, అమ్మ కొంచెం కూల్గా ఉండొచ్చు, బ్రదర్ మనకి సపోర్టివ్గా ఉండొచ్చు, మనం ఏం చేసినా ఓకేరా మళ్ళీ నెక్స్ట్ టైం నువ్వు విన్ అవుతావు, పోతే పోయిందని చెప్పొచ్చు. అంటే ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఈ ఒక్కొక్కళ్ళు ఒక్కో డిఫరెంట్ క్యారెక్టర్లు ఉన్నప్పుడు మన క్యారెక్టర్ ఏంటో ముందు మనం తెలుసుకోవాలి కదా, మనల్ని మనం ఎలా షేప్ చేసుకున్నామో ముందు మనల్ని అనలైజ్ చేసుకోవాలి. చేసుకొని మనం వాళ్ళతో ఎలా కలవగలము అనేది మనం ముందు మనంగా మనం ఆలోచించుకోవాలి. ఇమీడియట్గా వెళ్ళంగానే కలిసిపోవాలి, వాళ్ళు చెప్పింది నచ్చలేదు, వాళ్ళతో ఇదైపోయింది అనేది అది నిజంగా సరైన సమాధానం కాదు. అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు అమ్మాయి నిజంగా పెళ్లి చేసుకున్న తర్వాత అత్తవారింటికి అడుగుపెట్టింది, అప్పటిదాకా పుట్టింట్లో తిను ఏం చేసినా చెల్లుతుంది, అవును కదా. ఇప్పుడు కొత్త ప్రపంచంలో ఏమవుతుంది, నేను అత్తగారింట్లో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఇక్కడ ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఇది కూడా అంటే తను ఏం చేస్తే మళ్ళీ ఏమంటారు, ఈ క్వశ్చన్స్ వస్తాయి. కానీ ఇక్కడ తను గమనించుకోవాల్సింది ఏంటంటే అత్తగారు కూడా తినకి ఒక గైడ్ లాగా ఉండాలి. అక్కడ ఖచ్చితంగా గైడ్ లాగా ఉండాలి, టీచర్లా కాదు. గైడ్ వేరు, టీచర్ వేరు. గైడ్ ఏం చెప్తారు, ఇలా కాకపోతే ఇలా చేయండి సక్సెస్ అవుతుంది అనేది గైడ్ ఒక వే చూపిస్తారు. టీచర్ ఏం చేస్తారు, అది ఒకవేళ వీళ్ళు చేస్తుంటే రిజల్ట్ రాకపోతే ఇలా కాదని ఇంకా స్ట్రింజెంట్గా స్ట్రిక్ట్గా చేయించే ప్రయత్నం చేస్తారు. అంటే రిలేషన్స్ని ఎక్కువగా మనం ఏం చేయాలి అంటే, వాళ్ళు మనతోటి ఎక్కువ కాలం ఉండాలి అంటే మనం వాళ్ళ మీద ఫోర్స్ఫుల్గా ఏది రుద్దకూడదు. ఫోర్స్ చేసో ఇది చేసో అమ్మాయిని కొత్తగా అడుగుపెట్టాక ఫోర్స్ చేసాను కానీ అలా చేయకుండా వచ్చిన తర్వాత నిదానంగా సిస్టమ్కి అడాప్ట్ అయ్యే విధంగా మారాలి. దీనికి అవ్వాలి అంటే పెద్దవాళ్ళు కూడా కొంత మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి, పిల్లలతో పాటుగా పిల్లలు చేంజ్ చేసుకోవాలి. ఇవాళ ఉన్న ట్రెండ్లో పెద్దవాళ్ళు చేంజ్ చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇవాళ కాలంలో పిల్లలు మొత్తం సిటీస్లోనే పెరుగుతున్నారు. మెజారిటీ ఆఫ్ the పిల్లలు మొత్తం ఏదో ఒక సిటీస్లో పెరుగుతున్నారు, కాలేజ్ లైఫ్కి అలవాటు పడుతున్నారు. వాళ్ళు ఇంటర్మీడియట్ నుంచే హాస్టల్ లైఫ్ అనుభవిస్తున్నారు. పిల్లలు ఇంటర్మీడియట్ నుంచే హాస్టల్ లైఫ్ అనుభవిస్తున్నారు. సో వీళ్ళు మీరు గమనించుకోండి, ఇంటర్లో హాస్టల్ లైఫ్, వాళ్ళు ఏదో గ్రాడ్యుయేషన్ చేశారు 3 years or 4 years, degree అయితే 3 years, వాళ్ళు చేసే బీటెక్ అదైతే కనుక 4 years ఉంటుంది. ఈ 4 years వాళ్ళు హాస్టల్ లైఫే ఉంటారు, బయట ఉంటారు. సో తర్వాత దీని తర్వాత జాబ్ చేస్తారు. జాబ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఆబ్వియస్లీ బయటే ఉంటారు. అంటే వాళ్ళు పూర్తిగా ఫ్యామిలీతో ఉండి అసలు ఫ్యామిలీస్లో ఏం జరుగుతుంది, ఫ్యామిలీస్లో క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి తెలుసుకోవాలి కదా. మరి ఇంట్లో మనుషులు ఎలా ఉంటారు, సిచ్యువేషన్ని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది నిజంగా వీళ్ళు గమనించుకునేంత టైం ఇవాళ దొరకట్లా పిల్లలకి, చూడటానికి దొరకట్లా. హాలిడేస్కి వస్తారమ్మా పిల్లలు, హాలిడేస్కి వచ్చారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఎక్కువ శాతం నిద్రపోతారు లేదా బయటికి వెళ్తారు, అవునా కదా? 100%. ఇప్పుడు ఇంటి పని కానీ ఇంట్లోది కానీ ఎక్కువ కూడా ఇంటరాక్ట్ అవ్వరు. ఇవాళ పిల్లలకి ఏమైందంటే సొంత దూరం అంటే కొంచెం నియర్ బై రిలేషన్స్ని కూడా మనం పరిచయం చేసి వీళ్ళు రిలేషను ఇలా ఉంటారు అని చెప్పేంత స్థితిలో లేదు. సో ఇక్కడ ఈ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయాలి అంటే, మేజర్గా ఈ జరిగే గ్యాప్ను ఫుల్ఫిల్ చేయాలి అంటే కంప్లీట్లీ ఫ్యామిలీని అండర్స్టాండ్ చేసే విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచాలి. ప్లస్ ఈ అమ్మాయి కొత్తగా కోడలుగా వెళ్ళే ఇంట్లో కూడా అత్తమామల మైండ్ సెట్ కూడా కొంచెం ప్రీఫిక్స్డ్ ఉండాలి. ఎందుకని అమ్మాయి ముందు పెరిగిన ఎన్విరాన్మెంట్ని అత్తమామలు తెలుసుకొని తీరాలి. తెలుసుకున్న తర్వాత ఈ అమ్మాయి ఆ ఎన్విరాన్మెంట్కి ఆప్ట్ అవ్వగలదో లేదో కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి.
కొంతమంది చెప్తారు, ఎక్కువ శాతం మాకు చెప్పేది ఏంటంటే మేమంతా మంచిగానే ఉన్నాం, అత్తమామలు చెప్పేది అంటే మేమంతా మంచిగానే ఉన్నాం, ఆ అమ్మాయికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం, ఈ అమ్మాయి ఎక్కువ రివర్స్ అయిపోతుంది, ఏం చెప్పినా యారగెంట్గా ఉంటుంది, అంటే యారగెన్సీ, తను ఎక్కువ కోపం తెచ్చుకుంటూ ఉంటుంది, సో మమ్మల్ని ఎవరిని లెక్క చేయదు, రిలేషన్స్లో ఎవరైనా నలుగురు వస్తే వాళ్ళ ముందు నోటికి ఏదో వస్తే అంత మాట మాట్లాడేస్తుంది, ఇంట్లో ఏ చేతికి దొరికితే ఆ చేతికి విసిరేస్తుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కూడా ఏం చేయాలి అంటే శాంతంగా ఉండాలంటే అలాంటప్పుడు కొంచెం గట్టిగా చెప్పడం తప్పేమీ కాదమ్మా. ఫ్యామిలీ బాండింగ్లో ఏది అన్నా కేసు పెడతామంటే ప్రతిదీ కేసు అవ్వదు. ఏది చిన్న విషయము, ఇప్పుడు ఇన్నాళ్ళు అమ్మ నీ చేయి పట్టుకుని నడిపించింది, ఇప్పుడు అమ్మ స్థానంలోకి అత్తగారు వచ్చాక కొంత కుటుంబానికి తగ్గ విధంగా అత్తగారు చెప్తే కొన్ని విని నేర్చుకోవడంలో తప్పు లేదు. అలా అని ప్రతిదీ అత్తలు కూడా ఇదివరకు అత్తల్లాగా అంటే మనం 70s 80sలో అత్తల్లాగా ఇప్పుడు ఎవరూ ఉండట్లేదు, ఆల్మోస్ట్ కలుపుకుంటున్నారు చక్కగా, వాళ్ళ పిల్లల్ని చూసుకున్నట్టే మెజారిటీ ఆఫ్ the కేసెస్లో చూసుకుంటున్నారు. చూడకపోతే చెప్తున్నాం కదా, ఇవాళ వీళ్ళు కేసులు పెట్టడం ఎక్కువైపోయింది. అందులో ఇవాళ పెట్టే కేసెస్లో కూడా 80% of the cases are fake cases. 80 to 85 వేసుకోండి ఇంకా ఆల్మోస్ట్ అవన్నీ ఏం జెన్యున్ కేసెస్ ఏం కాదు. కాకపోతే రిలేషన్ సస్టైన్ అవ్వాలి అంటే ముఖ్యంగా వాళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ మధ్య డెవలప్, వాళ్ళు ఎలా మింగిల్ అవ్వాలి ముఖ్యంగా అనేది వాళ్ళు డెవలప్ చేసుకోవాలి. వాళ్ళ సిచ్యువేషన్ని, వాళ్ళు ఉన్న పరిస్థితిని, పెరిగిన ఎన్విరాన్మెంట్ని అందరూ అర్థం చేసుకుంటేనే అక్కడ బాగుంటుంది అనమాట.
సార్ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. తను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడి ఇంటికి రాగానే, అసలు నిజం చెప్పాలంటే చాలామంది అబ్బాయిలు గొడవ స్టార్ట్ చేస్తారు, అబ్బాయిలు కొడతారు అనుకుంటారు, కానీ వాడి పెళ్ళానే వాడిని కొడుతుంది సార్. అసలు నిజం చెప్పాలంటే ఇంకా ఎక్కువ చేస్తే అసలు నన్నే కొట్టారని చెప్పి రివర్స్లో పెద్ద పెద్ద గరిచి చుట్టుపక్కల వాళ్ళు పిలుస్తుంది.
అదృష్టవంతుడు.
ఓకే, అంటే ఇప్పుడు ఆడపిల్లలు అంటే వైఫ్ని హెరాస్ చేస్తే కేసులు ఉంటాయి, అదే మగవాడిని అరెస్ట్ చేస్తే ఎలాంటి కేసులు ఉంటాయి సార్ అసలు?
తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలి,
సార్ ఇప్పుడు మీరు కూడా మగాళ్ళు అయ్యుండి మిమ్మల్నే తిరుపు తీరుతాను దండం పెట్టుకోవాలంటే ఎట్లా సార్ చెప్పండి?
గుక్కబట్టి ఆడడం తప్ప ఆప్షన్ లేదు.
ఆప్షన్ ఏం లేదా సార్?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇందులో ఏంటంటే చెప్తాను, ఖచ్చితంగా ఆప్షన్ ఉంది. ఎక్కువ మంది నిజంగా ఇది అవేర్నెస్ లేదు. అంటే మాకు ఇది ఏమైపోయిందంటే ఎంత ఎక్స్టెంట్ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నంత సరదా కాదు ఈ విషయం. సీరియస్గా ఇది చాలా పెద్ద విషయం నువ్వు చెప్పింది. ఫ్యామిలీ రిలేషన్స్ మీద ఎంతో ఇంపాక్ట్ చూపిస్తున్నటువంటి విషయం ఇది. ఇవాళ ఎలా అయిపోయారంటే ఒక బ్లాక్మెయిల్ స్టేజ్ అనొచ్చు నువ్వు అన్నది. ఖచ్చితంగా రిలేషన్లో ఇంకొక స్పౌజ్ని అంటే భర్తని మనం బ్లాక్మెయిల్ చేసి ఏదైనా సాధించవచ్చు, నలుగురిలో ఏదైనా చెప్పచ్చు అనేంత దారుణమైన కండిషన్లోకి వాళ్ళ రిలేషన్స్ దిగజారిపోయినాయి, నిజంగా దిగజారినాయి. ఇప్పుడు నేను అంటే నాకు ఉన్న మన దగ్గరకు వచ్చినటువంటి కేసెస్లో నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జరిగిన కేసు ఒకటి చెప్తాను. మన దాంట్లో అబ్బాయి ఆల్మోస్ట్ నాకు తెలిసి ఏదో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు అబ్బాయి, కంపెనీ పేరు గుర్తులేదు, ఎప్పుడో ఇయర్స్ బ్యాక్ అయింది ఆల్మోస్ట్. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తున్నాడు. ఈ అమ్మాయి వల్ల ఏమైందంటే, ఈ అమ్మాయి ఫస్ట్లో పేరెంట్స్తో సరిగ్గా ఉండడం లేదని చెప్పేసి, ఫస్ట్ వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, హైదరాబాద్లోనే ఉండేవాళ్ళు వీళ్ళతోనే, పేరెంట్స్తో సరిగ్గా ఉండట్లేదని చెప్పేసి తను మళ్ళీ విడిగా తీసుకొని ఫ్లాట్ ఒకటి విడిగా ఉన్నారు కొన్ని రోజులు. విడిగా తీసుకొని కొన్ని రోజులు విడిగా ఉండటం మొదలుపెట్టారు. సో ఆల్మోస్ట్ తను ఒక 10 days 15 days బాగానే ఉంది, ఆ అమ్మాయి బాగానే ఉంది. 10 days 15 days బయటికి వచ్చిన తర్వాత 10-15 days తర్వాత నుంచి ఒక రకమైన దాన్ని ఏమంటారు ఇరిటేషన్ చూపించడం తన పైన, అబ్బాయి పైన, తనతోటి సరిగ్గా మాట్లాడలేకపోవడం, ఒక డామినేటింగ్ క్యారెక్టర్లోకి వెళ్ళటం. ఫస్ట్ ఇక్కడ రిలేషన్షిప్స్లో బ్రేకప్ ఎక్కువ శాతం, ఎక్కువ గ్యాప్ ఎక్కడ వస్తుందంటే ఐదర్ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా ఒకళ్ళ మీద పూర్తి డామినేటింగ్లోకి వెళ్ళటం. ఇప్పుడు ఎందుకు ఆ డామినేటింగ్ నేచర్ వస్తుందంటే, మేము ఎక్కువ, మేము చేసేసాం. అసలు నిజంగా చెప్పాలి అంటే రిలేషన్లో వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎవరు ఇద్దరు ఎక్కువ కాదు, ఇద్దరు ఎక్కువ కాదు, ఇద్దరు సమానమే. ఆ సమానం అన్న పదాన్ని వాళ్ళు అర్థం చేసుకొని లీడ్ చేయగలిగితే వాళ్ళు నిజంగా నిండు నూరేళ్ళు కాపురం చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమైపోతుంది, వాళ్ళు నేను ఎక్కువ సంపాదించేస్తున్నాను. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇందాక నువ్వు ఆ కేసులో ఆ అమ్మాయి శాలరీ ఎక్కువ ఈ అబ్బాయి కన్నా, ఆ అమ్మాయి శాలరీ ఎక్కువ.
కంపారిజేషన్
ఆ అమ్మాయి ఏమంటుంది, నేనే ఎక్కువ చేస్తున్నా కదా, నేనే చూసుకుని నేను ఎక్కువ సంపాదిస్తాను నీకన్నా, నేనే ఎక్కువ ఇదనేసరికి ఆ రిలేషన్షిప్ సస్టైన్ అవ్వదు. ఎప్పుడు వాళ్ళ మధ్య గ్యాప్స్ ఎక్కువ వస్తాయి కానీ వాళ్ళు కలిసి ఉండలేరు. సో అలాంటివి ఓవర్కమ్ చేయాలి అంటే ముందు అసలు వీళ్ళని వీళ్ళు అర్థం చేసుకుంటూ ఉండాలి, అదొకటి ముఖ్యం. దీని తర్వాత ఇప్పుడు నువ్వు అడిగావు చూసావా, అమ్మాయి వచ్చేసి హెరాస్ చేసి తన అడ్వాంటేజ్ తీసుకుంటోంది అని చెప్పేసి.
అంటే యాక్చువల్ సార్ ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఏదైనా ఒక స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ లేకపోతే వాళ్ళ పుట్టింటికి వెళ్ళినా కానీ ఈజీగా నమ్మేస్తారు సార్. అదేంటి అది అసలు నాకు అర్థం కాలేదు.
అవును, ఇప్పుడు నువ్వు అన్నావు కదా పిల్లల్ని కూడా అడ్డం పెట్టుకుంటారు వీళ్ళు కేసెస్లో అని చెప్పేసి, పిల్లల్ని కూడా అడ్డం పెట్టుకుంటారు. ప్లస్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, గబుకుని అబ్బాయి ఏదైనా ఒక మాట అనకపోతే పెద్దగా అరిచేస్తే చుట్టుపక్కల వాళ్ళకి తెలియాలి, ఆ ఫ్యామిలీ పరువు తీసేస్తే వీళ్ళు సెట్ అయిపోతాడు, ముందు కుక్కిన పెన్లా పడి ఉంటారు అనేది. ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది ఒక రకమైన టాక్సిక్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది, అంటే ఒక రకమైన బ్యాడ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది ఆ ఫ్యామిలీలో. అప్పుడు ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయలేరు. ఏదన్నా సరే కొన్ని రోజులు అయిపోయాక ఏమంటారు, నలుగురిలోకి వెళ్ళినా సరే మా ఆయనేగా నేను చెప్తే వింటాడులే అంటే వినకూడదు అని కాదు, భర్త భార్య మాట వినకూడదు అని కాదు, భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. కానీ ఎలాంటి సందర్భాల్లో ఎలా చెప్పుకుంటున్నాము, ఎక్కువ శాతం పిల్లల ముందు గొడవ పడతారు. పిల్లల ముందు గొడవ పడాల్సిన అవసరం ఏముంది? అది ఎదిగే పిల్లల మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది?
వాళ్ళు సైకలాజికల్గా ఎంత ఇంపాక్ట్ అవుతారు, లేదా పిల్లల్ని అడ్డం పెట్టుకొని భర్తను సాధించాలని చూస్తారు. అవి రైట్ వే కాదు. ఇప్పుడు వీళ్ళు కేసెస్ పెట్టినా ఇన్ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టు వారి గైడ్లైన్స్ ప్రకారం కూడా ఏంటంటే వీళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, మేము కేసెస్ పెడతామంటారు. స్టేషన్ కూడా 3 సార్లు కౌన్సిలింగ్ చేసిన తర్వాత కేసు పెట్టాలి వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆ కౌన్సిలింగ్లో కూడా వీళ్ళేమి మేము ఇచ్చేసాం అది చేసామని చెప్పి వీళ్ళు పెద్ద సినిమా క్రియేట్ చేస్తారు. ఎలాగంటే ఆయనే నన్ను కొట్టేశాడు ముందు, ఆయనే హెరాస్ చేశాడు, ప్లస్ ఇతను డౌరీ డిమాండ్ చేయకపోయినా డౌరీ డిమాండ్ చేశాడని చెప్పేసి కేసెస్ రాస్తారు. ముందు బంగారం పెట్టిన బంగారం కన్నా మేము ఎక్కువ బంగారం పెట్టేసామని రాస్తాం. యాక్చువల్గా చెప్పాలంటే ఇవేవి నిలబడే కేసెస్ కాదు వీటిల్లో. ఎందుకని ఇప్పుడు ఈ అబ్బాయికి ఉన్న రైట్స్ ఏంటి అనేది జనరల్గా నువ్వు అడిగావు. ఈ అబ్బాయి నిజంగా ఆ అమ్మాయి అంత క్రుయల్టీ ఉండి హెరాస్ చేస్తే అసలు ఆ అమ్మాయి కన్నా ముందే రిలేషన్షిప్ వద్దు అనుకుంటే కనుక తినే డివర్స్ ఇవ్వచ్చు, తిని ఇవ్వచ్చు. అది మెజారిటీ ఆఫ్ the cases ఏమో
అంటే ఇంకొక అపోహ ఏంటంటే ఇద్దరికి ఇష్టం ఉంటేనే డివోర్స్ ఇస్తారు అని ఇంకో అపోహ ఉంది.
లేదు లేదు, అది చాలా తప్పుడు మాట. ఇద్దరు అంటే ఇద్దరు డివర్స్ అనేది ఇద్దరు ఇష్టం ఉంటేనే ఇస్తారు. కానీ ఒకళ్ళు గనక బాగా క్రుయాలిటీ చూపిస్తుంటే ఇంకొకళ్ళ పైన బాగా క్రూయల్గా ఉండి క్రుయాలిటీ చూపిస్తూ మానసిక ప్రశాంతత అవ్వచ్చు, లేదా ఫిజికల్గా కావచ్చు, ఏదైనా వాళ్ళు నలుగురిలో చాలా ఫినాన్షియల్గా ఇతను నష్టం కావచ్చు, బాగా క్రుయాలిటీ చేస్తూ ఉంటే భర్త కూడా ముందు వెళ్ళిపోవచ్చు, భర్త కూడా వేసుకోవచ్చు. అంటే ఇక్కడ మన ఉద్దేశం డివోర్స్ తీసుకోవాలని కాదు, వాళ్ళు కలిసే ఉండాలని మన ఉద్దేశం. కానీ ఏ ఆప్షన్ లేదు, ఎంత కౌన్సిలింగ్ చేసినా వాళ్ళు మారడం లేదు, రిలేషన్షిప్ కంటిన్యూ అయ్యే పరిస్థితి కనపడలేదు. ఇప్పుడు కొన్నిసార్లు మనం చేసే కౌన్సిలింగ్స్ అన్నీ సక్సెస్ 100% ఏ కౌన్సిలరు 100% సక్సెస్ రేట్ తీసుకురాలేరు. మనం ఎంత కౌన్సిలింగ్ చేసినా వాళ్ళు కొంచెం కూడా మారాలి అని వాళ్ళకి లోపల లేకపోతే వేస్ట్ ఎంత చెప్పినా. మనం చెవిటోటి ముందు శంఖం ఊదుతూ ఉంటారు చూసారా, ఖచ్చితంగా అంతే.
అంటే ఇప్పుడు ఎలాంటి మన అంటే ఇవి అయిన తర్వాత ఒకవేళ కౌన్సిలింగ్ అయిన తర్వాత కూడా మారలేదు, ఎలాంటి సెక్షన్స్ లేకపోతే ఎలాంటి కేసెస్ పెట్టచ్చు ఆ మీద?
కౌన్సిలింగ్ అయిన తర్వాత కూడా మారకపోతే ఇతను డివోర్స్కి వెళ్ళిపోవచ్చు, ఇతనే డైరెక్ట్ డివోర్స్కి వెళ్ళిపోవచ్చు, ఫస్ట్ ఇయర్ వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు అంటే అమ్మాయిలకు ఉన్నట్టు ఒక గృహహింస ఇట్లాంటి కేసులు ఏం లేవా?
గృహహింస అనేది నేను చెప్తానన్నా, నువ్వు అడిగిన మంచి ప్రశ్న.
అంటే అబ్బాయిలకి
ఎందుకు అంటున్నానంటే ఇవి ఈ యాక్చువల్గా వీళ్ళ కోసం తెచ్చినటువంటి చట్టాలు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం పాతబడ్డాయని చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు గనక ఇవి తెచ్చిన టైంలో నిజంగా ఆ రోజు అమ్మాయిల మీద అంటే పెళ్ళైన ఆడపిల్లల మీద జరిగేటువంటి క్రైమ్ రేట్ ఎక్కువే ఉంది ఆ రోజుల్లో ఉంది. ఆ రోజుల్లో నిజంగా క్రైమ్ రేట్ ఉంది, నిజంగా ఎక్కువ డౌరీ పిచ్చి ఎక్కువ ఉండేది, కట్నం పిచ్చి ఎక్కువ ఉండేది. ఇప్పుడు కొంచెం తగ్గింది, నిజంగా సొసైటీలో కట్నం పిచ్చి తగ్గింది. సో అప్పట్లో కొంచెం లిటరసీ రేటు కూడా అంత లేదు, చదువుకున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా లేదు. సో ఇప్పుడు పెరిగింది, అంటే సమాజంలో మార్పు మొదలైంది. ఎప్పుడైనా సరే చట్టాలు కూడా సమాజానికి తగ్గ మార్పు రావాలి. సీరియస్గా ఇప్పుడు వాళ్ళు హస్బెండ్స్ మీద పెట్టేటువంటి కేసెస్ ఫేక్ కేసెస్ కనుక అయితే, క్రిమినల్ కేసెస్ 498A ఏదైనా ఫేక్ కేసు అయితే ఇమీడియట్గా వాళ్ళు హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు క్రిమినల్ కేసెస్ పైన.
సో గౌరవ హైకోర్టు వారి ముందు ఏంటి, వీళ్ళు ఎందుకు క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తున్నారు, అమ్మాయి పెట్టిన తప్పుడు కేసు అని కనుక వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే హైకోర్టు ఆ కేసును కొట్టేస్తుంది.
ఓకే, అంటే అమ్మాయికి పెట్టిన కేసు అంటే మనం డిఫెండ్ చేయకుండా మనం ఏమైనా పెట్టచ్చా అమ్మాయి మీద అని అంటున్నాను.
అమ్మాయి మీద నిజంగా గ్రీవియస్ హర్ట్ చేస్తున్నారు, క్రూయల్ అంటే రిలేషన్షిప్లో ఎక్కువ ఏం చూస్తారంటే majority of the Indian laws ఏంటంటే మనకి protection given to the women, ఆడపిల్లకి ఎక్కువ ప్రొటెక్షన్ ఇచ్చాయి.
ఎందుకు సార్ అట్లాగా?
ఒక ఇదేంటంటే ఇండియాలో ఉన్నది ఏంటంటే మొదటి నుంచి ఒక నానుడి అంటాం కదా, అదేంటంటే మేల్ డామినేటెడ్ సొసైటీ. ఇండియా అనేది మేల్ డామినేటెడ్ సొసైటీ అనేటువంటిది ఎక్కువ మైండ్ సెట్ మనది. ఇప్పుడు అది మారింది, ఒప్పుకోవచ్చేమో మనము, way back we can agree that. అంటే కొంత పాతకాలానికి వెళ్ళుంటే మేల్ డామినేటెడ్ సొసైటీ అనే మాటను ఒప్పుకోవాలి, అందులో తప్పు లేదు. ఇప్పుడు మేల్ డామినేటెడ్ సొసైటీ లేదు. మేల్ డామినేటెడ్ సొసైటీ అని ఏవైతే చట్టాలు వాళ్ళ కోసం చేశామో ఇవాళ ఆ చట్టాలు ఇవాళ తప్పుగా వినియోగించబడి అత్తమామలకు కావచ్చు, భర్తలకు కావచ్చు, వాళ్ళకి యమపాశాల్లా మారాయి. అంటే ఇవాళ నిజంగా వాళ్ళు అడిగినంత డబ్బు, ఇవాళ వాళ్ళు నిజంగా విడిపోవాలనుకున్నప్పుడు వాళ్ళు అడిగినంత డబ్బు ఇవ్వకపోతే వీళ్ళ మీద ఏమంటే అవి కేసెస్ పెట్టి వీళ్ళకి ఫినాన్షియల్ లాస్ చేయాలి. ముందు ఆర్థికంగా వీళ్ళు నష్టపోవాలి, సైకలాజికల్గా నష్టపోవాలి, 4-5 సార్లు తిరగాలి, వీళ్ళ వర్క్ చెడగొట్టుకోవాలి. ఎంత మెంటల్గా డిస్టర్బ్ చేయాలంటే అంత మెంటల్గా డిస్టర్బ్ చేస్తారు. అంటే అలా పెట్టుకుంటే అసలు రిలేషన్స్ ఎలా ఉంటాయి? ఇదివరకు ఇప్పుడు నిజంగా కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని చెప్తున్నారు. కానీ ఇవాళ నిజం చెప్పాలంటే చిన్న కుటుంబాలే చింతలున్న కుటుంబాలు. ఇవాళ బాధలన్నీ ఉన్నవి చిన్న కుటుంబాలకే, పెద్ద కుటుంబాలకు కాదు. నలుగురు ఐదుగురు కలిసి ఉన్న చోట నిజంగా లేవు గొడవలు.
ఇంకొక విషయం సార్,
సమస్య పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు పెద్దవాళ్ళు ఉంటే.
ఇంకో విషయం అంటే ఇప్పుడు అమ్మాయి కానీ లేకపోతే అబ్బాయి కానీ ఎవరైనా కానీ నువ్వు మీ ఇంటికి వెళ్ళొద్దు, నేను కూడా మా ఇంటికి వెళ్ళను, ఇలా చెప్పే హక్కు ఉంటుంది అంటారా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ?
అది పిచ్చితనం, అది పిచ్చితనం, నిజంగా అదొక రకమైన పిచ్చితనం. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు భార్యాభర్త కలిసి ఒక నెల రోజులు ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్లోనే ఉన్నారు, లేకపోతే ఏదో కాపురం చేస్తున్నారు అనుకున్నాం. సమ్వాట్ కొన్ని రోజుల తర్వాత మనమైనా ఇప్పుడు మనకైనా ఇప్పుడు ఉద్యోగం కంటిన్యూషన్ చేస్తున్నట్టు ఒక బ్రేక్ తీసుకోవాలనిపిస్తుంది కదా. బ్రేక్ తీసుకోవాలనిపిస్తుంది, ఒక 2 రోజులు ఏదైనా వెకేషన్ ఉంటే బాగుంటుంది బాబు, ఏదైనా వెళ్ళాలనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళైనా అంతే, ఫ్యామిలీ లైఫ్లో కలిసి ఉన్నప్పుడు తను కూడా కొంత వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. కలిసి వెళ్తే తప్పేంటి? ఒక ఫస్ట్ టైం అబ్బాయి అమ్మాయి అనుకొని ఫస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళటము, లేదు ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాక రెండోసారి ఇటు వెళ్ళటము, అలా వాళ్ళు వెళ్ళడం అనేది ఖచ్చితమే, తప్పేం లేదు, వెళ్ళాలి కూడా. వెళ్ళి తీరితేనే బాండింగ్ బాగుంటుంది. కాకపోతే ఇవాళ ఏమైందంటే ఇవాళ వర్క్ కల్చర్కి టైం సరిపోక ఎక్కడికి వెళ్ళలేక వాళ్ళు స్పెండ్ చేయలేక ఆ ఇబ్బంది వస్తుంది ఎక్కువ శాతం.